హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందంటే స్కూల్ పై కూలిన విమానంభారీగా మృతులు. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఢాకాలో ఒక కాలేజీ భవనంపై ఎయిర్ ఫోర్స్ శిక్షణ విమానం కుప్పకూలిన ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరుగుతుంది. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో 19 మంది విద్యార్థులు మృతి చెందగా మరో 174 మందికి తీవ్ర గాయాలయ్యాయి. సోమవారం మధ్యాహ్నం 1:06కు బంగ్లాదేశ్లోని నార్త్ ఢాకాలోని mile stone school and college క్యాంపస్పై బంగ్లాదేశ్ వైమానిక దళానికి చెందిన ఒక శిక్షణ విమానం పైలట్ నియంత్రణ కోల్పోవడంతో కుప్పకూలినట్లుగా పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఈ ఎయిర్ క్రాఫ్ట్ F-7 BGI Bangladesh వైమానిక దళానికి చెందినది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతుండగా మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.